దివ్య పూజావళిలో ప్రత్యేకంగా ప్రార్థన కోరినటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని, మరి ముఖ్యంగా ఈ యొక్క పుణ్యక్షేత్రంలోనికి వచ్చి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డని దేవుడు ప్రతినిత్యం కూడా ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మన యొక్క కుటుంబాలను దేవునికి సమర్పించుకుంటూ మరి తల్లి యొక్క ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా మన నాథుడు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
క్రీస్తునందు ప్రియతమ పూజ్య గురువులు, ప్రియ సహోదరి సహోదరులారా, మరి 8వ తారీఖున జరగబోయేటటువంటి అమలోద్భవి మాత పండుగ కొరకై మనందరము కూడా ఈ యొక్క త్రిదంలో పాలు పంచుకుంటూ దివ్య పూజావళిలో ఈ రోజున వచ్చి మన యొక్క విన్నపాలను దేవునికి సమర్పించుకుంటూ ప్రభు వసిగేటటువంటి దివ్య శరీర రక్తములను స్వీకరిస్తూ ఆ ప్రభువుని మన యొక్క జీవితాల్లోనికి, కుటుంబాల్లోనికి ఆహ్వానించుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి ప్రార్థనలు దేవుడు ఆశీర్వదిస్తారు. మనందరికీ కూడా ఒక ఉదాహరణగా నిలిచినటువంటి స్త్రీ మరియ తల్లి. ఆమె యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మనందరికీ తెలుసు. అనుగ్రహ పరిపూర్ణురాల మరియమాత, నీకు శుభము, ప్రభువు మీతో ఉన్నారు అని దేవదూత పలుకుచూ ఉన్నది. అదే విధముగా స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడినదని తెలియపరుస్తూ ఉన్నది. ఇంత గొప్ప మహిమను ఆమె ఎందుకు పొందినదంటే, చిన్న ప్రాయం నుంచి ఎటువంటి కల్మషము లేకుండా, పాపము అనే మాట ఎరగకుండా ప్రార్థనా జీవితాన్ని జీవించినది. ఈ యొక్క లోక రక్షణకి తల్లిగా భావింపబడినది. అదే విధముగా వాక్యంలో మనం వింటూ ఉన్నాము, ప్రభువు మీతో ఉన్నారు. ఇదిగో ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో తప్పనిసరిగా ఆ ప్రార్థన ద్వారా దేవుడు మనందరితో ఉంటారు. అదే విధముగా ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లిని మనందరము కూడా ఎంతగా గౌరవించుకుంటున్నామంటే ముఖ్య కారణము దేవుని యొక్క వాక్కుని ఆలకించినది. ఆ వాక్కుని ఆలకించడమే కాదు, వాక్కు ప్రకారము జీవించినది. జీవించడం ద్వారా ఆమె దేవుని యొక్క ప్రణాళికను నెరవేర్చినది. దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేవుడు మనకు ఒసగేటటువంటి వాక్కుని ఆలకించాలి. ఆ వాక్కు ప్రకారము అప్పుడే మనందరము కూడా దేవుని పొందగలుగుతాము. ఈ యొక్క ప్రణాళిక నెరవేరుచున్నది కాబట్టి చేసిన ప్రతిసారి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇదిగో కానా మరి కుటుంబం కొరచినప్పుడు దేవుడు మొట్టమొదటి అద్భుతాన్ని చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా మరియ తల్లిని గౌరవించుకుంటూ మనం ప్రతినిత్యము ఆమె యొక్క ప్రార్థన సహాయాన్ని కోరుకుందాం. ఎన్ని కష్టాలు వచ్చినా మన యొక్క ప్రార్థనను ఆలకించి ప్రార్థన సహాయాన్ని అందించేది మరియ తల్లి మాత్రమే. మరి యొక్క పండుగ దినాల్లో పాలు పంచుకుంటూ ప్రార్థించేటప్పుడు మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయాన్ని కోరుకుంటూ దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ మనం చేసినటువంటి పాపములకు గాను మన్నింపు కోరుకుందాం.
పాట సంఖ్య 57. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, సంచరించితి చీకటిలో వంచన చేసితి ఎందరిలో, వంచన చేసితి ఎందరిలో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా.
దేవా పాపిని.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయ చూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చునుగాక.
ఆమేన్.
ఏలిన వారా దయ చూపండి.